లో ఫిక్స్ చేయండి. అలా ఫిక్స్ చేయాలి. మనిషికి ఈ రోజు ప్రపంచానికి నడిపించే వ్యక్తి కూడా ఇరవై నాలుగు గంటలే ఉంది. ఈ రోజు భారతదేశానికి నడిపించే ప్రధానమంత్రి కూడా ఇరవై నాలుగు గంటలే ఉంది. మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇరవై నాలుగు గంటలే ఉన్నప్పుడు మరి మనకు కూడా ఎందుకు ఇరవై నాలుగు గంటల్లో ఆ సక్సెస్ వరకు ఎందుకు వెళ్ళలేక అనే విషయానికి గమనించవలసిన అవసరం ఎంతో. అంటే మీరు అనుకోవచ్చు, నేను పొలిటికల్ గా ఎదగలే కదా అనేది కాదు. అక్కడ ప్రతి ఒక్క వ్యక్తి సక్సెస్ కానికే కారణం ఏమైనా ఉందా అంటే వాళ్ళ టైంకు వృధా చేయడం. ఇరవై నాలుగు గంటల టైం చూడండి, ప్రతి ఒక్క మనిషికి ఎనిమిది గంటలు జాబ్ చేస్తారు, ఎనిమిది గంటలు స్లీపింగ్ చేస్తారు, ఒక త్రీ అవర్స్ లేడీస్ ఉంటే వంటలు చేస్తారు, అదే జెంట్స్ ఉంటే త్రీ అవర్స్ పిల్లలతోటి ఎంజాయ్ చేస్తారు. అక్కడ eight eight to eight sixteen plus three మనకి ఎంత అయింది, నైన్టీన్ అవర్స్ అయింది. మళ్ళీ ఒక టూ అవర్స్ ఫ్రెండ్ సర్క్యులేషన్ ఉండొచ్చు, లేదంటే ఇంటికాడ టైం పాస్ ఉండొచ్చు. అలా చేసిన తర్వాత కూడా ట్వంటీ వన్ అవర్స్ అవుతుంది. ఇంకా త్రీ అవర్స్ మనం ఏం చేస్తున్నాం అనేది కావాలి. అగర్ ఈ త్రీ అవర్స్ ఆర్సిఎం సిస్టమ్కు మీరు టైం ఇచ్చినట్టు ఉంటే మన సక్సెస్కు ఎవరు కూడా ఆపలేరు. ఇది గ్యారంటెడ్ రాసుకుంటే. అగర్ ఈ త్రీ అవర్స్ ఎలా పని చేయాలి అనేది కీలకం. ఈ త్రీ అవర్స్ చెయ్యవలసిన పని ఎలా ఉందంటే మీకు అన్నీ అయిన తర్వాత ఖాళీ టైం ఏది ఉందో ఈ త్రీ అవర్స్ ఇది వృధా చేయకుండా ఆ త్రీ అవర్స్ లో డైలీ త్రీ పర్సన్ కు చెప్పినా కానీ నెలకు తొంభై మంది అవుతారు. డైలీ త్రీ పర్సన్ కు వన్ అవర్ కు వన్ పర్సన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మరి ఈ త్రీ అవర్సే మీ లైఫ్ కు టర్న్ చేస్తుంది. మేము ఏదో మీరు జాబ్ చేసే పని ఇడిచిపెట్టి చేయొద్దని చేయాలని అంటలేము. ఏదో మీరు అగ్రికల్చర్ చేసే పని మీరు ఇడిచిపెట్టి చేయమని అంటలేము. మీరు ఏదో చేస్తున్న బిజినెస్ కు ఇడిచిపెట్టి చేయమని మాత్రమే. అగర్ ఈ టైంకు మీరు వృధా చేయకుండా ఈ త్రీ అవర్స్ కు మీరు మల్టిప్లై చేయడం నేర్చుకో. కేవలం టూ నుంచి త్రీ ఇయర్స్ చాలు మీకు. అగర్ ఈ త్రీ అవర్స్ త్రీ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఏం సంపాదిస్తున్నారో దానికంటే డబుల్ సంపాదిస్తారు ఆర్సిఎం సిస్టమ్. అగర్ మీరు బయట మార్కెట్లో జాబ్ చేస్తుంటే యాభై వేలు సంపాదిస్తున్నారు అనుకోండి, అదే త్రీ అవర్స్ తర్వాత డైలీ త్రీ అవర్స్ చేయడం ద్వారా త్రీ ఇయర్స్ తర్వాత యావరేజ్ ఇన్కమ్ మీది వన్ ల్యాక్ అవుతుంది, డబల్ అయిపోతుంది.
కానీ ఈ డబల్ ఇన్కమ్ సంపాదించడానికి ఆ త్రీ ఇయర్స్ తర్వాత జాబ్లో మీకు గ్యారంటీ ఉంటుందో ఉండకపోవచ్చు, కానీ ఆర్సీఎం సిస్టమ్ అలా ప్లాట్ఫారం తయారైపోతుంది. మీకు పర్మనెంట్ బిజినెస్ లో ఇన్కమ్ ఇచ్చే సోర్స్ అయిపోతుంది. మరి అటువంటి అవకాశం బయట మనకు ఏ బిజినెస్ లో కూడా లేదు. కొన్ని మీరు లక్షలు పెట్టినా కానీ ఆ బిజినెస్ లో ఆ టైంకు మల్టిప్లై చేసే బిజినెస్ మాత్రం లేదు. కానీ ఓన్లీ ఒకే ఒక సిస్టమ్ ఉంది, అది ఓన్లీ ఫర్ డైరెక్ట్ సెల్లింగ్. ఈ డైరెక్ట్ సెల్లింగ్ లోనే సాధ్యం అవుతుంది టైంకు మల్టిప్లై చేయండి. ఇప్పుడు మీరు చూడండి, మేము ఎక్కడో కూర్చున్నాము కానీ బిజినెస్ నడుస్తుంది. మేము ఎక్కడో కూర్చున్నాము, ఎవరింట్లో వాళ్ళు ఉప్పు కారం తింటున్నారు. ఇది టైంకు మల్టిప్లై చేయడం కాబట్టి బిజినెస్ నడుస్తుంది. అలా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మీరు టైంకు వృధా చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్ చేయండి. సెకండ్, ఈ యొక్క టైంకు మల్టిప్లై చేసిన తర్వాత సెకండ్ బేస్ ఏమైనా ఉందా అంటే మనకు హోమ్ మీటింగ్ చాలా కీలకమైనది. హోమ్ మీటింగ్ లో వీక్లీ మీరు మీటింగ్ రెగ్యులర్ చేయండి, మీరు ప్లస్ మీ టీం తోటి. ఈ మీటింగ్ చేయడం ద్వారా మీరు కలిసినట్టు ఉంటుంది, గెట్ టుగెదర్ లాగా. అగర్ మీరు గెట్ టుగెదర్ లాగా కలిసేటప్పుడు ఏమవుతుందంటే ఫ్రెండ్ సర్క్యులేషన్ లో మీరేం పనిచేస్తున్నారు, నేనేం పనిచేస్తున్నా అనే విషయానికి ఏంటిదంటే షేరింగ్ అవుతుంది. అక్కడ అక్కడ షేరింగ్ అయ్యేటప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టెడ్ అవుతుంది. ఈ వ్యక్తి చేయగలుగుతాడా, చేయగలడు. Get to get together programme కు మేము చెప్పవలసిన అవసరం లేదు, మీరు ఎలా చేస్తారనేది మీకు తెలుసు. కానీ అటువంటి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ లో మన హండ్రెడ్ పర్సెంట్ మన ఆర్సీఎం ప్రోడక్ట్ మీరు వాళ్ళకు టేస్ట్ చేపించడం చేయండి. మీరు టీ తాపిస్తారా, బిస్కెట్ తినిపిస్తారా, నమ్కిన్ తినిపిస్తారా, ఏదైనా ఓకే. మీ ఇంటి దగ్గర ఈ గెట్ టుగెదర్ లాగా ఒక ఐదు మందికో, నలుగురికో, ఒక పది మందికో కలిసి మీరు గెట్ టుగెదర్ లాగా హోమ్ మీటింగ్ చేయడం ద్వారా ఈ రిజల్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది. థర్డ్, ఇదైతే హోమ్ మీటింగ్ చాలా కీలకమైనది. థర్డ్, మీకు ఎవ్రీ మంత్ జరిగే లీడర్ల సెమినార్. ఇప్పుడు మీకు సెమినార్ హండ్రెడ్ పర్సెంట్ సెమినార్ లో వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ ఒక్కొక్క లీడర్ రావడం ద్వారా మీకు కనిపిస్తుంది అక్కడ ఈ వ్యక్తి ఇలా సక్సెస్ అయ్యాడంటే నేను ఎందుకు కాలేను.
అని ఒక థాట్ వస్తుంది. మరి సెమినార్లో మీరు అనొచ్చు, సెమినార్లో ఎడ్యుకేటెడ్ పర్సన్ సక్సెస్ అవుతాడు, జాబ్ పర్పస్ సక్సెస్ అవుతాడు, నార్మల్ పర్సన్ కూడా సక్సెస్ అవుతాడు. ఆ ఒక మెసేజ్ విన్న తర్వాత మనలో మన మైండ్ ఫిక్స్ చేస్తాము, ఎస్ నేను కూడా చేయగలుగుతానని. కాబట్టి ఆ సెమినార్స్ అనేది కీలకం. Fourth, academy programme. మనం మినిమం తక్కువల తక్కువ మనము ప్లస్ మన టీం సంవత్సరానికి టూ టైమ్స్ అయినా ఒక్కసారి ఇయర్లీ ఒక టూ టైమ్స్ అయినా మనం academy program Rajasthan Bhilwara visit చేయాలి. మరి అటువంటి అకాడమీ ప్రోగ్రాంలో సెలబ్రేషన్ చూస్తాం, కొన్ని వేలాది మందిలో సెలబ్రేషన్ చూస్తాము. అక్కడ వచ్చిన తర్వాత కంపెనీ విజిట్ చేస్తాము, అక్కడ కంపెనీ ఫౌండర్కు చూస్తాము, కంపెనీ బాబుకు చూస్తాము, వాళ్ళ పాపకు కూడా చూస్తాము, వాళ్ళు ఎలా ముందుకు ఫ్యూచర్ ప్లానింగ్ చూపిస్తున్నారు. అక్కడ ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఏంటిదంటే, ఇప్పటి వరకు డైరెక్ట్ సెల్లింగ్ లో చాలా మంది కంపెనీ చూపారు, కానీ మన టీసీ చాబ్రా సార్ ఫౌండర్ మాత్రం చూపిస్తాడు. ఫస్ట్ మీరు కమిటెడ్ గా కంపెనీ విజిట్ చేయమని చెప్తారు. మరి కంపెనీ విజిట్ చేయడానికి మనకు ఒకటి బెస్ట్ సొల్యూషన్ రావడం జరిగింది. బెస్ట్ అటువంటి సొల్యూషన్ ఉంది మనకు. వచ్చే నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ టూ డేస్ మనం ఇరవై ఐదో తారీఖు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరుతాము నెల్లూరు నుండి. కాబట్టి మనం చాలా కీలకంగా అటువంటి అకాడమీ ప్రోగ్రామ్ కు చూడని వాళ్లకు మనం ఒక్కసారి విజిట్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది. మీరు ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మీ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, రిటర్న్ బ్యాక్ వచ్చిన తర్వాత మీ మైండ్ సెట్ ఎలా ఉంటుందో అది ఆటోమేటిక్ మీకు ఒక విజన్ అనేది క్లియర్ అయిపోతుంది. ఎస్, నేను ఇటువంటి కంపెనీకి వన్ ఆఫ్ the partner అనే ఒక ఫీలింగ్ వస్తుంది. లైక్ ఎగ్జాంపుల్, మీరు ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చూసిన తర్వాత ధైర్యంగా చెప్పేటట్టు తయారవుతారు. మరి అటువంటి ఆప్షన్స్ మన దగ్గరకు వచ్చింది. దీనికి ఇంకా మీ టీంకి వెళ్ళి ప్లస్ మీరు వచ్చేటట్టు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ లేట్ చేయకుండా, ఇప్పటికే టికెట్లు ఫుల్ ఫుల్ అయిపోయినాయి. ఇప్పుడు నేను కొన్ని టికెట్లు నాలుగైదు టికెట్లు కూడా బుకింగ్ ఇంకా కాలే, కానీ అది తాత్కాలైన బుక్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ స్టేట్ అన్ని స్టేట్లకు వెళ్ళి ఏ ట్రైన్లు కూడా ఖాళీగా లేకుండా అయిపోయినాయి ఆ డేట్స్ నాడు.
కాబట్టి నేను అందరికి మీకు రిక్వెస్ట్ చేసేది, ఏది ఏమైనా సరే అకాడమీ ప్రోగ్రామ్కు విజిట్ అయిన తర్వాత మీ సక్సెస్ గురించి చేసేటట్టు ఉంటే మాత్రం అర్థం చేయండి. కేవలం నా గురించో శ్రీనివాస్ సార్ గురించి చేస్తున్నామంటే మాత్రం చేయకండి. మేము సక్సెస్ అయ్యాం, ఈరోజు మేము నిలబడ్డాం. ఈరోజు చాలా ఎగ్జాంపుల్ అయితే నావి కొన్ని వీడియోలలో చూపించాను, కొన్ని లైవ్ చూపించాను. ఎందుకంటే మనం చేసే పని మీద ఫస్ట్ మనకు నమ్మకం ఏర్పడాలి. ఎప్పటి వరకు మనం చేసే పని మీద మనకు నమ్మకం రాదో అప్పటి వరకు ఈ బిజినెస్ లో సక్సెస్ కాలే. కాబట్టి నేను అందరికి మీకు రిక్వెస్ట్ చేసేది, ఆర్సెమ్ బిజినెస్ కేవలం ఉప్పు కారం కాదు, ఇది ఆర్సెమ్ బిజినెస్ ఒక జీవితానికి చేంజ్ చేసే బిజినెస్. అనిపించు మీకు ఉప్పే కదా, గోధుమ పిండే కదా, పసుపే కదా, కానీ ఇది కాదు. ఇది దీని వెనకాల చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది దీనికి. అగర్ ఆ బ్యాక్గ్రౌండ్ మీరు అర్థం చేసుకున్నట్టు ఉంటే ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ కైనా ఇది ఉండొచ్చు, కానీ మీకైతే అంత దానికంటే అన్లిమిటెడ్ ఇన్కమ్ సంపాదించే సోర్స్ మీకు ఈ ఆపర్చునిటీ డైరెక్ట్ సెల్లింగ్ లో. మరి ఈ అవకాశానికి టైం పాస్ చేయకుండా విజన్ తోటి పనిచేయండి. టైం పాస్ కు విజన్ కు చాలా తేడా ఉంటుంది. టైం పాస్ నేను ఎవరితోటైనా మాట్లాడి టైం పాస్ చేయొచ్చు, కానీ విజన్ అలా ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తితోటి ప్రోడక్ట్ గురించి, సక్సెస్ గురించి మాట్లాడవలసిన అవసరం ఎంతో ఉంటుంది. మరి ఆ విజన్ గురించి నెక్స్ట్ మంత్ మనం వెళ్తున్నాము కాబట్టి భారీ ఎత్తున మీరు ప్లాన్ చేయండి నెల్లూరుకి వెళ్ళి. మేమైతే అనుకుంటున్నాము ఎక్కువ సంఖ్యలో మీరు నెల్లూరు టీం వచ్చినట్టు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో మీరు నెల్లూరు చాలా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. Okay, thank you sir.